ఇప్పటి ఆధునిక జీవనశైలి మనలో చాలా మార్పులకు దారితీసింది. ముఖ్యంగా ప్రతి ఇంట్లో రిఫ్రిజిరేటర్, ఏసీ వంటి గృహోపకరణాలు సాధారణంగా మారిపోయాయి. వేసవి తీవ్రత పెరుగుతుండటంతో ఏసీల వాడకం గ్రామాల నుంచి చిన్న పట్టణాలకు కూడా విస్తరించిపోయింది. అలాగే ఫ్రిడ్జ్లు ఇప్పుడు నగరాల్లోనే కాదు, ప్రతి పల్లెటూరులోనూ అవసరమైన పరికరంగా మారింది. అయితే ఈ యంత్రాలకు సర్వీసింగ్ చేయడం, మరమ్మతులు చేయడం కోసం ప్రజలు సమీపంలో ఉన్న పెద్ద పట్టణాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఇంకా ఉంది. చిన్న గ్రామాల్లో, చిన్న పట్టణాల్లో ఈ సేవలు అందించేందుకు నైపుణ్యత కలిగిన వ్యక్తులు చాలా తక్కువగా ఉండడం వల్ల ఈ రంగంలో భారీ గ్యాప్ కనిపిస్తుంది. ఇదే సందర్భంలో యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అందిస్తున్న ముప్పై రోజుల ఏసీ మరియు refrigerator technician కోర్సు యువతకు నిజమైన అవకాశంగా నిలుస్తోంది.
హలో అండి, నా పేరు ప్రశాంత్. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా నేను ఏసీ టెక్నీషియన్ పనిచేస్తున్నాను. అండ్ ఫోర్ ఇయర్స్గా నాకు టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ మేము ఒక ముప్పై రోజుల డ్యూరేషన్లో సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ కానీ, డబుల్ డోర్ ఫ్రిడ్జ్, అలాగే ఇన్వర్టర్ టెక్నాలజీ, తర్వాత నాన్ ఇన్వర్టర్ ఏసీలు, ఇన్వర్టర్ ఏసీలు, వీటిలో ట్రబుల్ షూటింగ్స్ ఏమొస్తాయి, కామన్ కంప్లైంట్స్ ఏమొస్తాయి, తర్వాత ఫ్రిడ్జ్లో కామన్ కంప్లైంట్స్ ఏమొస్తాయి, అలాగే గ్యాస్ ఎక్కిస్తున్నప్పుడు కానీ, లేదా లీక్ చేస్తున్నప్పుడు కానీ, లేదా రిమూవ్ చేస్తున్నప్పుడు కానీ, అసెంబుల్ చేస్తున్నప్పుడు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎందుకంటే ఈ మధ్యలో మనం చూస్తే ఉన్నాం, ఫ్రిడ్జ్లు కానీ ఏసీలు కానీ పేలిపోవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అంటే చాలామందికి తెలియకుండానే ఒక బాంబు లాంటి వస్తువుల్ని మన రూమ్లో పెట్టుకొని నిద్రపోవడం మనం గమనిస్తున్నాం. అంటే వాడే తీరులో వాడకపోవడం, తెలియకపోవడం ఒకటి. రెండోది, అవి ప్రాపర్గా తెలియని టెక్నీషియన్ కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. సో మెయిన్గా ఇక్కడ అవి పని చేస్తున్నప్పుడు లేదా వాటిని వర్క్ చేయడానికి రిపేర్ చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ ఈ ముప్పై రోజుల డ్యూరేషన్లో సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ కానీ, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కానీ, తర్వాత ఏసీలు కానీ ఇలాంటివి రిపేర్ చేయడం జరుగుతుందండి. Thank you.
Okay.
ఇక్కడ ఈ ముప్పై రోజుల డ్యూరేషన్లో మేము రెండు సర్టిఫికేట్లను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందులో ఇన్స్టిట్యూట్ నుంచి ఒకటి, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఈ ముప్పై రోజుల తర్వాత మనకి వోల్టాస్ వాళ్ళు, దైకిన్ వాళ్ళు, తర్వాత క్యారియర్, కొన్ని హైరు ఇలాంటి కంపెనీస్ కొన్ని వీళ్ళని అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఒక ఐదారు నెలల వీళ్ళు నేర్చుకున్న తర్వాత, ఎక్స్పీరియన్స్ పొందిన తర్వాత వీళ్ళు వీళ్ళుగా వెళ్ళి ఓన్ యూనిట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది సార్. ఈ రకంగా వీళ్ళు సెటిల్మెంట్ అనేది గ్రామాల్లోకి మనం నేర్పించిన వర్క్ని కొన్ని కొన్ని గ్రామాల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది స్టూడెంట్స్.
అలాగే మాకు మోటివేషన్కి సంబంధించి కానీ, బిజినెస్ క్లాసుల గురించి, స్పోకెన్ ఇంగ్లీష్కి సంబంధించి హేమ్ కుమార్ సారు, తర్వాత భాస్కర్ గారు, వీళ్ళు ఎంతో సపోర్ట్ చేస్తూ మాకు మోటివేట్ చేస్తూ ఉన్నారు. కొన్ని రకాల బిజినెస్ టెక్నిక్స్ నేర్పిస్తూ వీళ్ళని కొంచెం ముందుకు తీసుకెళ్తున్నారు.
యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ డైరెక్టర్ రామ్జీ ప్రస్తుతం యువతలో నైపుణ్యత తక్కువగా ఉందని, విద్య అయితే అందరికీ అందుబాటులో ఉన్న నైపుణ్యత అంతగా లేకపోవడం వల్ల వెనుకబడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, అటువంటి నైపుణ్యతను మా సంస్థ యువకులకు ఏసీ రిఫ్రిజిరేటర్ టెక్నీషియన్ కోర్సులు చదువే కాక ఉద్యోగం, ఆదాయం, స్వయం ఉపాధి అనే మూడు ప్రయోజనాలను ఒకేసారి అందించే విలువైన శిక్షణ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని, దీంతో భవిష్యత్తులో ఈ రంగంలో మరింత విస్తృతంగా అవకాశం ఉండడంతో ఈరోజే ఈ నైపుణ్యం నేర్చుకుంటే రేపు సుస్థిరమైన ఆదాయాన్ని యువత పొందడం ఖాయమని ఆయన లోకల్ ఎయిటీన్కు వివరించారు.